పెద్దపల్లి జిల్లా మంతిని మండలం అడవి సోమనపల్లి టు భూపాలపల్లి జిల్లా మల్హర్ మండలం పివి నగర్ శివార్లోని మానేరు నదిపై నిర్మించిన చెక్ డ్యాం ధ్వంసమైంది. గుంపుల తనుగుల చెక్ డ్యాం పేల్చివేత ఘటన మరవక ముందే మరో చెక్ డ్యాం ధ్వంసం కావడం గమనార్హం. గతంలో పన్నెండు లక్షల క్యూసెక్కుల వరదలు సైతం తట్టుకున్న చెక్ డ్యాంని ఇసుక మాఫియా కూల్చివేసింది అంటూ స్థానికులు ఆరోపిస్తున్నారు. దీంతో రైతులు, మత్స్యకారులు ప్రభుత్వానికి కోట్లాది రూపాయల నష్టం వాటిల్లినట్టు తెలిపారు. కాగా విషయం తెలుసుకున్న అధికారులు ఈ ఘటనపై విచారణ చేపట్టారు.
నా పేరు నిఖిల్, మంత్రి సబ్ డివిజన్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఏడవాలి. అయితే విషయం వచ్చేసి అడవి సోమన్పల్లి చెక్ డ్యామ్ అనేది ఇవాళ పొద్దున నాకు అక్కడ ఉన్న local వాళ్ళు కాల్ చేసి చెక్ డ్యామ్ కూలిపోయిందని చెప్పడం జరిగింది. ఈ విషయంలో నేను వెళ్ళి ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. అక్కడికి వెళ్ళి చూస్తే వరదలు వచ్చిన కొట్ కొట్టుకపోని చెక్ డ్యాము ఒకటేసారి కుంగిపోవడం కొంచెం అనుమానకరంగా ఉంది. సో దీన్ని బట్టి నేను కంప్లైంట్ చేయడానికి మన మంత్రి పోలీస్ స్టేషన్కి వచ్చాను. అయితే అది చెక్ డ్యామ్ అనేది వీళ్ళ జ్యూరిడిక్షన్లో లేదని చెప్పేసి చెప్పడం జరిగింది. అది మల్హారం మండల్లో కంప్లైంట్ వేయాలని వేయాలని చెప్పడం జరిగింది. సో రేపు వెళ్ళి మల్హారం మండల్లో కంప్లైంట్ ఇస్తాను.